Praise the lord. దేవునికి స్తోత్రం. మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ రీతిగా మరలా మీ మధ్యలో వాక్యం ప్రకటించడానికి దేవుడు చూపిన కృపకై వందనాలు చెల్లిస్తా ఉన్నాను. నిన్నటి దినాన్న మనం చెప్పుకున్నట్టుగా రాకడ సూచనలను రెండు భాగాలుగా మనం ధ్యానించాం. అయితే ఈ రోజున చాలా విషయాలు ఉన్నాయి, కానీ ఈ రోజుతో సెకండ్ కమింగ్ ఆ యొక్క చాప్టర్ని లేదా అంశాన్ని ముగించాలి కనుక నేను ప్రకటన గ్రంథాన్ని మొత్తాన్ని ఒక సమ్మరీలాగా చెప్పాలని, దాని ద్వారా మన జీవితంలో కొన్ని పాఠాలు మనం నేర్చుకోవడానికి ఆశతో కనిపెడదాం. అదే రీతిగా రాకడలో కొన్ని విషయాలు ఎలా జరుగుతాయో ఈ ప్రకటన గ్రంథం ద్వారా మనము తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మనం గమనించినట్లయితే ప్రకటన గ్రంథము 66 పుస్తకాల ప్రొటెస్టెంట్ బైబిల్లో చివరి గ్రంథంగా ఉన్నది. అందులో యేసుక్రీస్తు ప్రభువారు తన దాసుడైనటువంటి యోహాను గారికి పత్మాసు ద్వీపములో ఆదివారము ఉదయాన ఆత్మవశుడై ఉన్నప్పుడు ఆయనకు దేవుడు దర్శనమిచ్చి ఆయన ఆత్మను పరలోకమునకు తీసుకువెళ్ళి ఆయనకు అనేక విషయాలు, పరలోక విషయాలు చెప్పినట్టుగా మనము లేఖనం ద్వారా గమనిస్తాం. అందుకనే ఇది యేసుక్రీస్తు వారి యొక్క ప్రత్యక్షత లేదా ప్రకటన అని చెప్పేసి ఉంటుంది. అంటే ప్రత్యక్షత అంటే ఆయన గురించినటువంటి విషయాలను మనకు విశదీకరించడానికి, పరలోకంలో ఉన్న కొన్ని గొప్ప సంగతులను మనకు అర్థమయ్యేలా చెప్పడానికి దేవుడిచ్చిన దర్శనంగా దీన్ని భావించవచ్చు. కొంతమంది వేదాంతవేత్తలు ఏం చెప్తారంటే ఇది అంతా కూడా ఒక సంపూర్ణమైనటువంటి ఒకటే దర్శనము, అయితే అందులో కొన్ని భాగాలుగా మనము అర్థం చేసుకునేటప్పుడు విభాగించి అర్థం చేసుకోవాలని చెప్తారు. కొంతమంది ఏమో యోహాను గారికి కలిగిన కొన్ని దర్శనాలను, 2-3 పరలోక దర్శనాలను కలిపి ఒక చోట చేర్చి ఈ రీతిగా ప్రకటన గ్రంథం రాశారు అని చెప్పేసి కొంతమంది చెప్తారు. ఇది ఏమైనా ఇది ఖచ్చితంగా దేవుని దర్శనమని యేసుక్రీస్తు ప్రభువారే తన దాసుడైన యోహాను గారికి ఒక ప్రత్యక్షతను అనుగ్రహించారని మనము ఈ విషయాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. అదే రీతిగా ఆసియా మైనర్ లేదా ఆసియాలో ఉన్నటువంటి 7 సంఘాలకు ఆయన యేసుక్రీస్తు ప్రభువారు 7 సంఘపు దూతలకు అంటే సంఘ నాయకులకు ఆయన యేసుక్రీస్తు ప్రభువారి హెచ్చరింపులు దయచేసినట్టుగా వారి యొక్క స్థితిగతులను గురించి, అదే రీతిగా వారు ఏ స్థితిలో ఉన్నారో, ఎలా ఉన్నారో, ఎలా ఆత్మీయంగా బ్రతుకుతున్నారో దానిని బట్టి మనం మన ఆత్మీయ జీవితంలో ఏం నేర్చుకోవాలో ఆ యొక్క లేఖనాలను బట్టి మనం నేర్చుకోవచ్చు. అదే రీతిగా యేసుక్రీస్తు ప్రభువారు ఆ సంఘాలున్న స్థితిని బట్టి ఆయా సంఘాలకు కొన్ని హెచ్చరికలు, కొన్ని ఆదరణ మాటలు తెలియజేసినట్టుగా మనం గమనిస్తాం. కాబట్టి ఆ 7 సంఘాలు మనకు సాదృశ్యంగా ఉన్నాయని చెప్పేసి చాలామంది సేవకులు చెప్తూ ఉంటారు. కాబట్టి వాటి ద్వారా మనం ఆత్మీయ పాఠాలు నేర్చుకోవడానికి ప్రయత్నించాలని చెప్పేసి ఈ రీతిగా ప్రభువుని బట్టి తెలియజేస్తూ ఉన్నాం. లవొదికయ సంఘం వలె మనము వెచ్చగానైనా చల్లగానైనా ఉండవద్దని చెప్పేసి చాలామార్లు ఈ మాట మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ఈ 7 సంఘాలకు ఇచ్చినటువంటి మాటలనే, ఒక హెచ్చరికలనే మన జీవితంలో ఒకవేళ ఆత్మీయంగా మనం కూడా అదే స్థితిలో ఉంటే మనకు కూడా వర్తిస్తాయి గనుక వాటిని బట్టి మన ఆత్మీయ జీవితాన్ని సరిచేసుకోవాలని ఈ రీతిగా ప్రభు ప్రేమను బట్టి తెలియజేస్తూ ఉన్నాం. తరువాత మనం గమనించినట్లయితే దేవుని యొక్క సింహాసనము, అలాగే అక్కడ ల్యాంబ్ ఆఫ్ గాడ్ అంటారు, అంటే దేవుని గొర్రెపిల్లగా యేసు క్రీస్తు ప్రభువారు ఎలా ఉన్నారు అని చెప్పేసి అక్కడ మనము దర్శనంలో చూడవచ్చు. అదే రీతిగా అక్కడ సీల్స్ అంటే ముద్రలు, 7 ముద్రలు అక్కడ వేయబడినట్టుగా, ఆ ముద్రలు విప్పడానికి ఎవరు వస్తారా అని ఎదురు చూస్తూ ఉన్నప్పుడు, అందరూ కనిపెడుతూ ఉన్నప్పుడు గొర్రెపిల్లగా వధించబడినటువంటి గొర్రెపిల్లగా యేసు క్రీస్తు ప్రభువారు వచ్చి ఆయనే ఈ యొక్క ముద్రలను విప్పడానికి అర్హుడు అని చెప్పేసి దూత ద్వారా చెప్పబడినప్పుడు వారందరూ ఎంతగానో సంతోషించినట్టుగా, అలాగే యోహాను భక్తుడు కూడా సంతోషించినట్టుగా మనం చూస్తాం. యేసుక్రీస్తు ప్రభువారు వచ్చి ఆ 7 ముద్రలను విప్పినట్టుగా మనం చూస్తాం. మొదటిది వైట్ హార్స్, తెల్లని గుర్రం, దాని మీద ఉన్న తనకి జయించడానికి దేవుడు అర్హత ఇచ్చినట్టుగా మనం చూస్తాం. రెండవది ఎర్ర గుర్రం, అది యుద్ధానికి సూచనగా ఉన్నదని మనం చూస్తాం. అంటే బ్లడ్ షెడ్, రక్తాన్ని చిందిస్తుంది అని చెప్పేసి మనం చూస్తాం. అలాగా ఆ గుర్రం మీద ఉన్నటువంటి వ్యక్తికి ఇలాంటి పవర్స్ ఇవ్వబడ్డాయని మనం చూస్తాం. అదే రీతిగా మూడవది నలుపు గుర్రం. నలుపు గుర్రం వచ్చేసరికి కరువు కాటకాలకు సూచనగా ఉన్నది. కాబట్టి అనేక మంది జీవితాల్లో అనేక మందికి సంబంధించినటువంటి పంట పొలాలు, నష్టాలు ఇవన్నీ కూడా నలుపు గుర్రానికి దాని మీద ఉన్న అధిపతికి ఇవ్వబడుతుందని మనం చూస్తాం. నాలుగో ముద్ర పాండుర వర్ణం అని చెప్పేసి బైబిల్లో మనం చూస్తాం. కాబట్టి అక్కడ ఆ గుర్రానికి ఆ అధిపతికి మృత్యువు మీద అధికారం, అంటే అనేక మందిని చంపేటందుకు, అంటే మృత్యువు అనేక మంది ఆత్మలను మరి దేవుని యొద్దకు తీసుకువెళ్ళేటట్టుగా వాటికి అధికారం ఇవ్వబడినట్టుగా మనం గమనిస్తాం. అయితే ఐదవ ముద్ర విప్పినప్పుడు బలిపీఠం కింద హతసాక్షులైన వారు, దేవునికి తన చిత్తానుసారంగా మరణించినటువంటి వారి యొక్క తీర్పులను తీర్చమని వారు బలిపీఠం కింద నుండి మొరపెట్టినట్టుగా మనము అక్కడ గమనిస్తాం. అయితే వారు అడిగినప్పుడు దేవుడు ఏం చెప్తాడంటే, మీకు ఇంకా మీతో పాటు చేరవలసిన వారు కొంతమంది ఉన్నారు కనుక ఆ లెక్క సరి అయ్యేంత వరకు మీరు వేచి చూడండి అని చెప్పేసి అక్కడ లేఖనం ద్వారా మనం గమనిస్తాం. అయితే ఆరో ముద్ర విప్పినప్పుడు పెద్ద భూకంపం కలిగినట్టుగా యోహాను భక్తుడు సాక్ష్యమిస్తాడు. అలాగే సూర్యుడు నలుపైపోయినట్టుగా, కంబళి వలె నలుపైనట్టుగా చెప్తాడు. అలాగే చంద్రుడు రక్తవర్ణమైనట్టుగా మనకు అక్కడ లేఖనాలు సెలవిస్తాయి. అప్పుడు నక్షత్రములు రాలిపడ్డట్టుగా, పెద్ద గాలి వీచినప్పుడు అంజూరపు చెట్టు ఆ కాయలు ఎలాగైతే కింద పడతాయో అలాగే నక్షత్రాలు ఆకాశం నుండి రాలిపడినట్టుగా ఇక్కడ మనకు దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి దీన్ని ఒక ఉగ్రత మహాదినంగా వర్ణించటం జరుగుతుంది. ఆ యొక్క అన్నిటి యొక్క స్థానాలు పరిభ్రమించిపోతాయి. అంటే అన్నీ కూడా స్థానాలు వాటి వాటి స్థానాలు తప్పిపోతాయని, అలాగే కొండలు ఆ యొక్క గుహలు వాటన్నిటిలో జనాలు దాక్కొని కొండల్ని మా మీద పడండి, మమ్మల్ని చంపేసేయండి అన్నట్టుగా వారు చెప్తారని చెప్పేసి అక్కడ లేఖనం ద్వారా మనం గమనించవచ్చు. అటు తర్వాత మనం గమనించినట్లయితే 1,44,000 మంది యూదులను పరిశుద్ధులను దేవుడు ఏర్పరచుకుంటారని, ఆయన సంఘంగా ఆయన తీసుకువస్తారని మనం గమనించవచ్చు. దీన్నే రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయంలో పౌలు గారు, మరి యూదులు ఎంతో శ్రేష్టమైన వారు కదా, మరి వారు కూడా రక్షించబడాలి, వారి కోసం కూడా నేను ప్రయత్నం చేస్తున్నాను, ప్రయాసపడుతున్నాను అని చెప్తా ఉంటారు. అయితే 7వ ముద్ర విప్పేటప్పుడు 7 బోరలు మోగటం మనం చూస్తాం. అంటే 7 బోరలు మోగేటట్టుగా దేవుడు నియమించటం మనం చూస్తాం. ఆ బోరలు ఊదేటప్పుడు అగ్నియు అలాగే కొండలు అగ్ని జ్వాలల్లాగా ఉండటం, అలాగే చీకటి అంధకారమైనట్టుగా, అలాగే పాతాళం యొక్క తాళపు చెవులు తెరవబడినట్టుగా, అలాగే మిడతలు వచ్చినట్టుగా, అలాగే మూడవ వంతు జనాభాని, పురుషులు కావచ్చు స్త్రీలు కావచ్చు, ప్రపంచ జనాభాలో మూడవ వంతు నాశనం అయిపోయినట్టుగా మనం అక్కడ లేఖనం ద్వారా గమనిస్తాం. అప్పుడు ఇద్దరు సాక్షులు, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సాక్షులు ఈ లోకంలో సాక్ష్యం చెప్తా ఉన్నప్పుడు వారు చంపబడటం, వారికి ప్రతిగా అంటే వారిని తిరిగి లేపడానికి దేవదూతలు తిరిగి వచ్చి వారిని లేపి వారి ఎదుటే, జనముల ఎదుటే గొప్ప అద్భుత కార్యం చేసి వారిని పరలోకానికి లేకపోతే వారిని తీసుకువెళ్ళినట్టుగా మనం గమనిస్తాం. అలాగే 12వ అధ్యాయంకి వచ్చేసరికి వార్ జరుగుతుంది, ప్రపంచ ఒక యుద్ధం, అంటే దేవుని బిడ్డలకును అదే రీతిగా సాతాను బిడ్డలకును ఒక పెద్ద యుద్ధం జరుగుతుంది అన్నట్టుగా ఇక్కడ మనము లేఖనం ద్వారా గమనిస్తాం. అలాగే సముద్రపు మృగం సముద్రంలో నుంచి వచ్చినట్టుగా, అలాగే భూమి మీద ఉన్న మృగానికి అధికారం అప్పగించినట్టు, అదే రీతిగా మృగము యొక్క నంబర్ అనేది ప్రతి ఒక్కళ్ళకి వాళ్ళ వాళ్ళ ఫాలోవర్స్ అందరికీ కూడా మృగము యొక్క సంఖ్య 666 అంటారు. ఆ నంబర్ను వారి నొసట కలిగి ఉంటారని చెప్పేసి లేఖనం ద్వారా మనం గమనిస్తూ ఉంటాం. అటు తర్వాత వారందరూ కూడా మోషే యొక్క కీర్తన పాడినట్టుగా 1,44,000 మంది దేవుణ్ణి స్తుతించినట్టు, మోషే కీర్తన పాడినట్టు, అలాగే గొర్రెపిల్లను స్తుతించినట్టుగా మనం అక్కడ చూస్తాం. అలాగే తీర్పుకు కూడా అక్కడ వారు సిద్ధపడుతున్నట్టుగా మనము ఈ గ్రంథంలో గమనిస్తాం. అలాగే 7 ఉగ్రత పాత్రలు మనకు అక్కడ క్రొమ్మరించబడినట్టుగా మనం చూస్తాం. మొదటిది లోత్సమ్ are malignant sores అంటారు, అంటే పుండ్లు, పెద్ద పుండ్లు, దద్దుర్లు వచ్చినట్టుగా మనము అక్కడ గమనిస్తాం. రెండవది సముద్రం అంతా కూడా రక్తవర్ణంలో మారినట్టుగా మనం గమనిస్తాం. మూడవది నదులు ఏదైతే సెలయేర్లు ఉన్నాయో అవన్నీ కూడా రక్తవర్ణంలో మారిపోతాయి.
అలాగే నాలుగవది, sun was given to scorch అంటారు. అంటే అతి వేడిమి కలిగించేటట్టుగా సూర్యుడు తయారవుతాడని చెప్పేసి మనకు లేఖనం తెలియజేస్తూ ఉంది. అలాగే ఐదవది, ఆ మృగానికి దాని యొక్క రాజ్యము కూడా అంతా కూడా చీకట్లో, పాతాళంలో, అగాధంలో త్రోసివేయబడుతుందని చెప్పేసి ఇక్కడ మన లేఖనం ద్వారా గమనిస్తాం. అలాగే ఆరవది, యూఫ్రటీస్ నది ఎండిపోయి తూర్పు దేశపు రాజు కొరకు ఒక మార్గాన్ని ఏర్పాటు చేస్తుంది లేదా సిద్ధపరుస్తుందని చెప్పేసి మనం చూస్తాం. అలాగే 3 అపవిత్రాత్మలు ఆ యొక్క ఘటసర్పం నుంచి వచ్చినట్టుగా అబద్ధ ప్రవక్త, అదే రీతిగా మృగము, ఇవన్నీ కలిసి, అంటే ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడని దైవత్రిత్వం ఎలాగుందో అలాగే సాతాను కూడా ట్రిప్లెట్స్ అంటారు, 3 భాగాలుగా ఉన్నట్టు. ఘటసర్పమేమో ఒక తండ్రికి ఈక్వలెంట్గా అలాగా చెప్పుకుంటారు. అలాగే కుమారుడిని యేసుక్రీస్తు ప్రభువారికి ఈక్వలెంట్గా బీస్ట్ అంటారు, మృగం అంటారు, లేదా అబద్ధ క్రీస్తు లేదా అంత్యక్రీస్తు అంటారు. తర్వాత ఫాల్స్ ప్రాఫెట్, అబద్ధ బోధకుడు లేదా అబద్ధ ప్రవక్త పరిశుద్ధాత్మనికి సాదృశ్యంగా లేదా ఈక్వలెంట్గా చెప్పుకుంటారు. వారేం చేస్తారంటే దేవునికి వ్యతిరేకంగా గొప్ప ఆర్మీని తయారు చేస్తున్నట్టుగా మనము అక్కడ లేఖనాల్లో గమనిస్తాం. అలాగే ఎప్పుడైతే 7వ బౌల్ ఏదైతే 7వ పాత్ర వేయబడిందో అప్పుడు గొప్ప ఉరుములు, మెరుపులు, భూకంపాలు కలిగినట్టుగా మనం అక్కడ గమనిస్తాం. అలాగే దేవునికి వ్యతిరేకంగా నిలబడినటువంటి ఆ బబులోనుకు, మహాబబులోను యొక్క వేశ్య అని అంటారు. ఆ బబులోనుకు పెద్ద తీర్పు ఉంటుందని, దేవుని చిత్తానికి వ్యతిరేకంగా నడుచుకున్నటువంటి ప్రతి ఒక్కరికి, ప్రతి ప్రాంతానికి కూడా తీర్పు తీర్చబడుతుందని, అలాగే ద్వీపాలు, ద్వీపఖండాలు అన్నీ కూడా నాశనం అయిపోతాయని చెప్పేసి ఈ యొక్క లేఖనాల ద్వారా మనం గమనించవచ్చు. అయితే ఇవన్నీ జరుగుటను బట్టి చాలామంది ప్రజలు ఇంకా కఠినపరుచుకుని దేవుణ్ణి ఇంకా దూషించారంట. ఎందుకంటే వాళ్ళ మనసులు కఠినమైపోయినాయి. తర్వాత 17వ అధ్యాయంలో ఆ యొక్క మృగం మీద ఉన్న స్త్రీ గురించి, అలాగే ఆ యొక్క రహస్యాలన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయబడటం జరుగుతుంది. తర్వాత 17వ అధ్యాయంలోనే విక్టరీ ఆఫ్ the lamb అంటే గొర్రెపిల్ల జయము పొందుతుంది. ఆ ఆర్మీ అంతటి మీద కూడా, సాతాను శక్తి మీద, సాతాను యొక్క ఆర్మీ మీద కూడా విజయం సాధిస్తున్నట్టుగా మనం అక్కడ గమనిస్తాం. 18వ అధ్యాయంకి వచ్చేసరికి బబులోను పడిపోయిన, బబులోను మహాచెర కొనిపోయిన అన్నట్టుగా అక్కడ చాలా దుఃఖకరమైనటువంటి స్వరాలు వినబడినట్టుగా మనం చూస్తాము. బబులోను కూలిపోయింది, బబులోను మహాబబులోను కూలిపోయింది అని చెప్పేసి చాలామంది దుఃఖపడుతున్నట్టుగా మనం చూస్తాం. తర్వాత 19వ అధ్యాయంలో గొప్ప విందు జరుగుతున్నట్టుగా, అదే రీతిగా పెండ్లి కుమార్తె మరియు పెండ్లి కుమారుడు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు, పెండ్లి కుమార్తె అయినటువంటి సంఘం, మరి వీరిరువురికి కలిసి ఒక గొప్ప మ్యారేజ్, అంటే హెవెన్లీ మ్యారేజ్ అంటారు, అంటే సంగమం, దేవుడితోటి సంఘం అంతా కూడా కలవటం జరుగుతుంది. అక్కడ గొప్ప ఆర్భాటంగా సంతోషంగా అందరూ దేవదూతలు కానీ 24 పెద్దలు కానీ అందరూ కలిసి దేవుణ్ణి స్తుతించినట్టుగా హల్లెలూయా అన్నట్టుగా అక్కడ మనం ఆ అధ్యాయంలో గమనిస్తాం. అలాగే 20 అధ్యాయంకి వచ్చేసరికి సాతాన్ను బంధించి వేయబడి వాణ్ణి అగాధంలోనికి, పాతాళ కూపంలోనికి వాడిని బంధించి వేసినట్టుగా, అదే రీతిగా ఫైనల్ జడ్జిమెంట్ అనేది ఆ రోజు అప్పుడు తీర్పులు అనేవి జరిగినట్టుగా మనం అక్కడ లేఖనాల ద్వారా గమనిస్తాం. తర్వాత 21వ అధ్యాయంకి వచ్చేసరికి క్రొత్త ఆకాశము క్రొత్త భూమి ఏర్పాటు చేయబడినట్టుగా అందులో సీయోనుకు దేవుడే వెలుగై ఉన్నట్టుగా మనం అక్కడ గమనిస్తూ ఉంటాం. 22వ అధ్యాయంకి వచ్చేసరికి జీవనదిని అక్కడ పారుచున్నట్టుగా, ఆ జీవనది వల్ల అనేక ప్రాంతాలకు జీవం కలుగుతున్నట్టుగా, అది ఎక్కడెక్కడ పారుచున్న అక్కడక్కడ జీవము కలుగుతున్నట్టుగా మనం గమనిస్తాం. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు త్వరగా వస్తారు అని చెప్పేసి లేఖనం చెప్తూ యేసుక్రీస్తు ప్రభువారు ప్రభుని యేసు త్వరగా రమ్ము మరణాత అని చెప్పేసి ముగించడం జరుగుతుంది. ఈ యొక్క ప్రవచన గ్రంథాలు విని దాన్ని ధ్యానించేవాడు గైకొనివాడు ధన్యుడు, వీటికి ఏది కలపకూడదు, వీటిలో ఏది తీసివేయకూడదు అన్నట్టు అక్కడ లేఖనాల్లో చెప్పబడి ఆ అధ్యాయంతో ప్రకటన గ్రంథం ముగించబడుతుందని మనం గమనిస్తాం. దీని నుంచి మనం నేర్చుకునే పాఠం ఏమిటి అని అంటే, మొదటి నుంచి మనం గమనించుకుంటా వస్తే ఉగ్రతలు కావచ్చు, ఏదైతే ముద్రలు విప్పబడటం కావచ్చు, అలాగే బోరలు మోగటం కావచ్చు, ఉగ్రత పాత్రలు వేయబడటం కావచ్చు, ఇవన్నీ కూడా ఎందుకని అంటే దేవుని చిత్తానికి వ్యతిరేకంగా నడుచుకున్న వారికి ఖచ్చితంగా శిక్ష విధించబడుతుంది. అలాగే దేవుని చిత్తానుసారంగా నడుచుకున్న వారు రక్షించబడతారు అని చెప్పేసి ఇక్కడ లేఖనం ద్వారా మనం తెలుసుకునవచ్చు. అదే రీతిగా ఫైనల్ జడ్జిమెంట్లో కూడా చాలామంది మనమందరం కూడా జడ్జిమెంట్లో తీర్పులో పాలు పంపులు పొందుచు ఎవరైతే క్రీస్తునందు ఉన్నారో, క్రీస్తు విశ్వాసులుగా ఉన్నారో, క్రీస్తు సంఘంగా ఉన్నారో వారు కొనుపోబడి దేవునితో దేవుని చిత్తానుసారంగా ఆయన రాజ్యంలో ఉంటారని, యేసు క్రీస్తు ప్రభువాన్ని కలుసుకొని ఆయనతో మనం యుగయుగములు జీవిస్తామని చెప్పేసి ఈ లేఖనం ద్వారా గమనించవచ్చు. చివరకు అంతిమ విజయం క్రీస్తు బిడలదే అని చెప్పినట్టుగా ఎవరైతే దేవునికి చిత్తానుసారంగా బ్రతికారో వారు దేవుని చిత్తానికి అనుకూలంగా లేని వారైనటువంటి సాతాను బిడ్డలతో యుద్ధం చేసి అర్మెగద్దోను యుద్ధం అంటారు, అర్మెగడాన్ యుద్ధం అంటారు. సో అక్కడ యుద్ధం జరిగి దేవుని చిత్తానుసారంగా బ్రతకని వారైనటువంటి సాతాను బిడ్డలను జయించి వారు దేవునితో కలుసుకున్నట్టుగా మనం లేఖనంలో గమనిస్తాం. కాబట్టి అప్పుడు సాతాను, అబద్ధ ప్రవక్త, అలాగే ఆ బీస్ట్ అనేటటువంటి మృగం కూడా పాతాళంలోనికి త్రోసివేయబడతారని, అలాగే వారిని దేవుడు బంధించి వేసి మిలీనియం ఇయర్స్ 1000 సంవత్సరాల పాలన జరుగుతుంది అని చెప్తారు. తర్వాత మనమంతా కూడా యుగయుగములు దేవునితో ఉంటామని చెప్పేసి మనము నిత్యరాజ్యంలో ఉంటామని మనం గమనించవచ్చు. కాబట్టి నా దేవుని ప్రియులారా, దేవుని రాకడ, రెండవ రాకడ మనకు ఈ రోజున ఇన్ని సూచనలు కనబడుతూ ఉన్నాయి, ప్రస్ఫుటంగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ ఉగ్రతలు కావచ్చు, ఈ రీతిగా అనేకమైన సూచనలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనము గత మెసేజ్ల్లో ధ్యానించినట్టుగా ప్రతి సూచన కూడా జరుగుతూ మనకు ఏమి తెలియజేస్తూ ఉన్నాయంటే మనం ఎంతగానో రాకడకు అతి సమీపంగా ఉన్నాము అనేటటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాయి. అయితే దేవుణ్ణి వ్యతిరేకించడానికి ఎంతమంది లేచినా అంత్యక్రీస్తు అవ్వచ్చు, అలాగే అబద్ధ ప్రవక్తలు అవ్వచ్చు, అదే రీతిగా సాతానుగాడే డైరెక్ట్గా దిగి వచ్చినా సరే దేవుణ్ణి ఏమాత్రమును జయించలేరు. అంతిమ విజయం క్రీస్తుదే, క్రీస్తు ప్రభువారిదే, క్రీస్తు బిడ్డలదే, అలాగే దేవుని బిడ్డలదే అనేటటువంటి సత్యాన్ని గమనించి మనము ఆ యొక్క నిరీక్షణతో విశ్వాసంతో మనం ముందు కొనసాగినప్పుడు, దేవుని చిత్తానుసారంగా నడుచుకున్నప్పుడు మనము ఆయనతో పాటు యుగ యుగములు దేవునితో పాటు ఉంటాము. ఆయనతో క్రీస్తుతో పాటు ఆయన రాజ్యంలో మనం కూడా పాలిభాగస్తులమై ఉంటాం అనేటటువంటి ఈ సత్యాన్ని గమనించి మనతో పాటుగా, అంటే ఇంకా చెప్పాలంటే మొదట యూదులు, అటు తర్వాత అన్యజనుల నుంచి రక్షించబడినటువంటి ప్రతి ప్రజలోను, ప్రతి తెగలోను, ప్రతి భాషలోను ఉన్నటువంటి పరిశుద్ధులందరినీ దేవుడు తన యొద్దకు తీసుకువస్తాడని ఈ లేఖనం ద్వారా గమనించవచ్చు. కొంతమంది అంటారు ఆ 1,44,000 మంది మనలోని పరిశుద్ధులే అంటారు. కానీ నిజానికి అది యూదుల గురించి 12 గోత్రాల నుంచి దేవుడు తీసుకుంటాడని, వేరుపరుస్తారని మనము లేఖనాల ద్వారా గమనించవచ్చు. అయితే మనము ప్రపంచ జనాభాలో యూదుల జనాభా గమనించినట్లయితే 1,57,00,000గా మరి టైమ్స్ ఆఫ్ ఇజ్రాయెల్ పత్రిక ద్వారా మనకు తెలుస్తుంది. అయితే అందులోంచి 1,44,000 మందిని ఆయన కోసం ప్రత్యేకపరచుకున్నాడు అన్నట్టుగా మనము లేఖనం ద్వారా గమనిస్తాం. ఆ ప్రాసెస్ ఇంకా జరుగుతుందని ఇప్పటికే చాలామంది యూదులు క్రీస్తుని తెలుసుకుని దేవుని వైపుకు తిరిగి ఉన్నారు. ఇంకా ఫ్యూచర్లో కూడా ఈ కౌంట్ మరి దేవుడు ఏర్పరచుకుంటాడు, మరి ఇంతకంటే ఎక్కువ ఏర్పరచుకుంటాడేమో, అదంతా దేవుని చిత్తమైంది. అయితే అన్ని జనులంగా ఉన్న మనలందరినీ కూడా, అంటే యూదేతరులందరూ కూడా ఆయన రాజ్యంలో కూడా పాలిభాగస్తులం అవుతామని, అలా ఉండాలి అని అంటే మనకు బుద్ధి లేని కన్యకులు, బుద్ధిగల కన్యకులు అనేటటువంటి ఉపమానంలో చెప్పబడినట్టుగా మనం ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటూ కొద్దిపాటి నిర్లక్ష్యం కానీ కొద్దిపాటి నిర్లిప్తత కానీ ఉండకుండా, ఆ కొంచెం నూనె కదా ఇంకేముంది ఇదే సరిపోద్దులే అనుకున్నారు, కానీ అది చివరికి సరిపోలేదు. మరి కొంచెం భక్తి చేస్తున్నామేమో, కొంచెం మనము ఇదే సరిపోద్దులే అనేటటువంటి ఒక కాంప్లసెన్సీ అంటారు, లేదా కంఫర్ట్ జోన్ నుంచి బయటకు రాకుండా ఇది సరిపోతుంది, ఈ భక్తి సరిపోతుంది, ఎంతకంటే ఎక్కువ చేయాల్సిన అవసరం లేదని అనుకుంటున్నాం మేము. ఒకసారి గమనించుకొని మనము దేవుని చిత్తానుసారంగా నడుచుకొని మనము మన సొంత కార్యములనే గాక ఇతరుల కార్యములను చూస్తూ దేవుని ప్రేమను పంచుతూ మనము తగ్గింపు జీవితాన్ని కలిగి ఉంటూ లేఖనానుసారంగా జీవిస్తూ మరి పరిశుద్ధాత్మ సహాయము ద్వారా మన ఆత్మీయ జీవితంలో ముందుకు నడుస్తూ సర్వసత్యంలోనికి మనం నడిపించబడాలని, అదే రీతిగా ఒకవేళ మనము ప్రభు రాకడకు ముందే చనిపోతే ఆ పరిశుద్ధులలో మనం కూడా ఉండాలని, ఒకవేళ మనం బ్రతికి ఉంటే ప్రభువారితో ఎత్తబడే ఆ కన్యకలో మనం కూడా ఉండాలని నేను ఈ రీతిగా ఈ మాటలు తెలియజేస్తూ ఈ యొక్క మెసేజ్ని ముగిస్తా ఉన్నాను. దేవుడు అలాంటి కృప మనకందరికీ దయచేయునుగాక. ఆమేన్.